ఛానల్ వీక్షిస్తున్న మా స్నేహితులందరికీ నమస్కారం. నేను Krishnamachari, Sritech property consultants. Welcome to Sritech lands channel. Nalgonda జిల్లాలో తక్కువ ధరలో ఉన్న 2 ఎకరాల వ్యవసాయ భూమి వివరాలు ఈరోజు తెలుసుకుందాము. అలాగే జిల్లాలో భూములు, వాటి సాగు వివరాలు విద్యావంతుడైన ఒక రైతు ద్వారా తెలుసుకునే ప్రయత్నం జరిగింది. కొన్ని ముఖ్యమైన వివరాలు మీకోసం నేరుగా రైతు మాటల్లో. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం పెద్దవూర మండలంలో ఉన్నాము. పెద్దవూర మండలంలో ఉన్న కొందరు రైతుల ద్వారా మేము ఇక్కడ కొన్ని విషయాలు సేకరించడం జరిగింది. ఉదాహరణకు మన దగ్గర ఒక యువ రైతు ఉన్నారు.
నమస్కారం సార్,
నమస్కారం, మీ పేరేంటి?
మా పేరు సింగారం కోటేష్ సార్.
సింగారం కోటయ్య. ఏం చేస్తుంటారు మీరు?
మేము వ్యవసాయమే సార్, చదువుతున్నా ప్లస్ వ్యవసాయం చేసుకుంటున్నా.
ఏం చదువుకున్నారు కోటయ్య గారు మీరు?
నాది డిగ్రీ అయిపోయింది సార్.
డిగ్రీ అయిపోయింది. మరి ఫ్యూచర్ ఏం చేయదలుచుకున్నారు?
ఫ్యూచర్ అంటే సార్, అందరూ చదువుకొని సిటీలలో కాకుండా నేను రెండు బ్యాలెన్స్ చేసుకుంటుంటున్నా.
ఓకే ఓకే,
ఇట్లా సాగు చేసుకుంటున్నా ప్లస్ చదువుకుంటున్నా. డిగ్రీ కంప్లీటెడ్ సార్ నాది.
డిగ్రీ కంప్లీట్ అయిపోయిందా మీది?
నేను డిపార్ట్మెంట్కి పోదాం అనుకున్నాను, కానిస్టేబుల్ మొన్న రీసెంట్గా రాశాను. ఒక 5 marks పోయింది.
Okay, very good, very good. Okay, ప్రస్తుతం మీరు
present ఇప్పుడు వ్యవసాయం చేసుకుంటున్నా సార్. అంటే మా తాతల కానుంచి మా నాన్నలు అందరం చేసుకుంటూ పోతున్నాం, అదే ఫీల్డ్లో వెళ్ళిపోతున్నాం మేము.
ఓకే, మీరు వ్యవసాయం అంటే మీకు ఇంట్రెస్టా?
ఇంట్రెస్టే సార్, మాకు ఫస్ట్ కా నుంచి కూడా ఇదేగా మా బతుకుతారు.
ఓకే ఓకే ఓకే. సో ఇప్పుడు మీరు ప్రస్తుతం ఏం పంట పండిస్తున్నారు?
ఇది పొగాకు సార్, పొగాకు చేను.
ఓకే ఓకే, ఇది పొగాకు పండిస్తున్నారు మీరు. ఈ పంట కాకుండా ఇంకా మీరు ఏమైనా పంటలు పండిస్తుంటారు?
మేము వేస్తాం సార్ బత్తాయి తోటలు, పత్తి, వరి, మళ్ళీ పొగాకు అయిపోగానే టమాటా, వంకాయలు అన్నీ పెడతాం సార్.
ఓకే ఓకే ఓకే. ఇది ఒక్క పంటనైనా ఇంకేమన్నా మీరు అంతర్ పంటలు కూడా పండిస్తారా?
పండిస్తాం సార్ మేము. ఇప్పుడు ఇది అయిపోగానే మళ్ళీ ఎమ్మటే దీన్ని దున్నేసి టమాటాలు, వంగనారు, బెండకాయ అలాంటి రకరకాల పంటలు వేస్తాం సార్ ఇక్కడ.
ఓకే ఓకే ఓకే. కోటేష్ గారు, ఇప్పుడు మీరు ఈ పంట మధ్యలో కూడా ఇంకేదైనా పంట వేస్తారా?
వేసుకోవచ్చు కానీ సార్, ఇది పెరిగినాక మళ్ళీ మధ్యలో వాళ్ళకి ఎండ కావాలి కదా, పండనీకి ఉండదు.
అవును,
అందుకే ఇది అయిపోయినాక మళ్ళీ వేరే పంట మార్పిడి లెక్క వేరే చేస్తాం.
ఇది అయిపోయిన తర్వాత వేరే పంట వేస్తారు.
వేరే చేస్తాం.
ఓకే, కొందరు అంతర్ పంటలు కూడా పండిస్తున్నారు మరి.
పండిస్తారు సార్. ఇప్పుడు బత్తాయి చేనులలో వేసుకోవచ్చు మనం. బత్తాయి చేనులలో పెసర, అలా ఉలువలు, మినుములు అలాంటివి వేసుకోవచ్చు.
ఓకే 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 ఓకే. అయితే ఇప్పుడు మీ ఊర్లో ఏమన్నా అమ్మేటి భూములు ఉన్నాయా? ఎవరైనా భూస్వాములు అమ్మేవాళ్ళు ఉన్నారా?
అమ్ముతారు సార్ మా సైడ్, అమ్ముతారు సార్ మా సైడ్ ఉన్నారు.
అంటే మీరు కూడా ఏమన్నా భూమి మీ
మేము అమ్మం సార్, మేము అమ్మం కానీ మా పక్కన వాళ్ళు అమ్ముతారు.
ఓకే, అమ్మే భూమి.
అమ్ముతూ వాళ్ళు కూడా ఉన్నారు, నిన్న మొన్న కూడా ఉన్నారు.
ఓకే ఓకే. సో కోటేష్ గారు, ఇప్పుడు ఈ భూములు ఇక్కడ ఉన్న ఏం ధరలు నడుస్తున్నాయి? మీరు చెప్పారు పెద్దవూర మండలం, ఏం ధరలు ఉన్నాయి ఇక్కడ?
మాది మెయిన్ రోడ్లో అట్లుంటే 30 lakhs పోతుంది సార్.
ఓకే
మెయిన్ రోడ్ లేకుండా ఇప్పుడు మన డొంకబాట్లు అవి ఉంటే 20-25.
ఓకే
అంటే మన ల్యాండ్ని బట్టి రెడ్ సాయిల్, బ్లాక్ సాయిల్ ఉంటాయి కదా, అట్లను బట్టి రేట్లు ఉంటాయి.
ఓకే ఓకే, అంటే ల్యాండ్ సాయిల్ని బట్టి 25 to 30 పోతుంది అన్నారు.
సాయిల్ని బట్టి మనకు వాటర్ ఫెస్.
ఇప్పుడు మీ భూమి ఏం సాయిల్ ఇది?
ఇది నల్ల భూమి సార్, నల్ల రేగడి అంటారు.
ఓకే, నల్లరేగడి.
దాంట్లో పొగాకు మంచిగా పండుతుందని చెప్పేసి పొగాకు వేసినాం.
ఆహా, ఓకే
ఇది అయిపోగానే మళ్ళీ ఏమంటేనే టమాటా, వంకాయ అలాంటి రకరకాల కూరగాయలు వేసుకోవచ్చు.
ఓకే. మీరు ఎన్ని ఏళ్ళుగా చేస్తున్నారు వ్యవసాయం?
నేను 4-5 సంవత్సరాల నుంచి చేస్తున్నాను సార్. అట్లా చదువు కంటిన్యూ చేసుకుంటా ఇది కూడా చేసుకుంటున్నా వ్యవసాయం.
అంటే మీ ఏజ్ చూస్తే చిన్నగా కనిపిస్తుంది.
చిన్నగా కనపడుతుంది కానీ రెండు చేసుకోవాలి కదా సార్, రెండు బ్యాలెన్స్ చేసుకోవాలని చెప్పేసి.
ఓకే, అంటే మీరు వ్యవసాయంలో బాగా ఇంట్రెస్టెడ్ ఉన్నారు.
ఇంట్రెస్ట్ ఉన్నది సార్ మాకు.
ఓకే, ఇక్కడ ఇప్పుడు ఇక్కడ మీ ఊళ్ళో సిటీ నుంచి వచ్చి భూములు కొన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
ఉంటారు సార్.
ఓకే
ఇప్పుడు వేరే వాళ్ళు వచ్చి కొనుక్కొని రిజిస్ట్రేషన్ చేసుకొని ఫినిషింగ్ చేసుకొని వెళ్ళిపోతారు.
ఓకే, వాళ్ళు ఏమైనా పంటలు పండిస్తున్నారా?
వాళ్ళు వేరే వాళ్ళ కౌలుకి ఇస్తారు. ఇంకా తెలిసిన ఇప్పుడు వాళ్ళు ఇక్కడ ల్యాండ్ కొంటారు కదా, వాళ్ళకి ఎవరైతే ఇప్పిస్తారో వాళ్ళకి ఇచ్చిపోతారు.
కౌలుకి ఇస్తారు. ఓకే,
ఇంకా చేసుకోమని చెప్పేసి కౌలు లెక్కిచ్చిపోతారు.
మీ దగ్గర వాటర్ సోర్సెస్ ఎట్లా ఉన్నాయి ఇక్కడ?
వాటర్ సోర్సెస్ మంచిగానే ఉంటాయి సార్. మా సైడ్ కుంటలు చెరువులు బాగుంటాయి కాబట్టి నిండి మంచిగా బోర్లు కూడా మంచిగా పోస్తాయి, ల్యాండ్ కూడా మంచిగా ఉంటుంది మాది.
ఓకే, బోరు ఎన్ని ఫీట్లలో బోరు పడుతుంది?
మాకు ఇక్కడ వచ్చేసి 150 సార్.
150లో ఎన్ని ఇంచుల వాటర్ పడుతుంది?
150లో 2, 2.5 పడుతుంది సార్.
2.5 ఇంచుల వాటర్ పడుతుందా?
2.5 కూడా పోస్తుంది సార్. ఇక్కడ చెరువుల దగ్గర ఉంటే 2.5 కూడా పోస్తుంది.
ఓకే ఓకే
చెరువుల దగ్గర లేకుంటే 2, 1.5 సింపుల్గా పోస్తాయి. మనం ఏ పంట వేసుకున్నా మనకైతే అందుబాటులోకి ఉంటుంది సార్ నీళ్ళు.
ఓకే ఓకే ఓకే. ఇప్పుడు మీ పొలానికి మీరు డ్రిప్ సిస్టమ్ పెట్టుకున్నారు.
డ్రిప్ సిస్టమ్ సార్ ఇది. మనం కట్టుకోవాలంటే ఇబ్బంది అవుతుంది, వాటర్ వేస్ట్ అవుతుంది. ఇదైతే చెట్టు కాడ పోస్తుంది అని చెప్పేసి డ్రిప్ సిస్టమ్ వేసుకున్నాం. ఇంతకుముందు మొత్తం మా తాతలు కట్టి పండించేది. ఇంక ఇప్పుడు
అంటే అప్పుడు వాటర్ కొంచెం వేస్టేజ్ ఉంటుంది.
వేస్టేజ్ ఉండే. ఇప్పుడు మనం వేస్ట్ చేయకుండా డ్రిప్ వేసుకుంటున్నాం. డ్రిప్ వేసుకొని సాగు చేస్తే ఓన్లీ చెట్ల కాడనే నీళ్ళు పోతాయి, మనకు వేస్ట్ కాదు.
ఓకే ఓకే ఓకే,
1 అవర్ పెట్టుకుంటే చాలు మన చెట్టు తడి దానికి
1 అవర్లో మొత్తం పొలం తడిచిపోతుంది.
తడిచిపోతుంది సార్. మనకు చెట్టు కాడ తడిస్తే చాలు, మొత్తం అవసరం లేదు కదా సార్.
ఓకే,
ఎక్కువ పట్టిన గడ్డి అవుతుంది.
ఇప్పుడు మీ ఊర్లో ఇంకా ఏవే పంటలు పండిస్తున్నారు?
మా సైడు ఇప్పుడు రెడ్ గ్రామ్ కందులు, పెసర్లు, మినుములు, వరి, బత్తాయి అన్ని రకరకాల పంటలు పండిస్తారు సార్ ఇక్కడ రైతులు.
ఓకే ఓకే ఓకే, వరి కూడా పండిస్తారు.
వరి కూడా పండిస్తారు సార్.
ఇప్పుడు మీది నల్లరేగడి భూమి అని చెప్పిండ్రు కదా, మీ భూమి ఇక్కడ నల్లరేగడి ఉంది.
అవును సార్.
ఈ చుట్టుపక్కల ఊళ్ళలో లేదా ఈ ఊర్లోనే ఇంకేమైనా ఎర్రరేగడి భూములు ఉన్నాయా?
ఎర్ర నెలలు ఉన్నాయి, నల్ల నెలలు రెండు ఉన్నాయి సార్.
ఎర్ర నేలలు కూడా.
అన్నీ ఉన్నాయి సార్ ఇక్కడ.
సో ఎర్ర నేలల్లో మంచివా లేకపోతే నల్ల నేలలు మంచివా?
ఎర్ర నేలలు నల్ల రేగడిలో ఇవి కొంచెం పదును ఆగి రావాలి సార్. వీటికి పదును ఆగి రావాలి కాబట్టి ఇది వేస్తాం.
అంటే నల్ల రేగడిలో పదును ఎక్కువ ఉంటుంది.
పదును ఆగుతుంది మనకి. ఎర్ర భూములలోనేమో పదును ఆగదు, వాడిపోతుంది ఇకిన భూమి.
ఓకే, ఆహా,
ఎర్ర రేగడ్లలో ఎక్కువ తోటలు పెడతాం సార్ మేము. తోటలు పత్తి ఎక్కువ పండిస్తాం.
ఓకే,
నల్ల రేగలలో ఎక్కువ కూరగాయలు అవి ఇవి పండించుకుంటున్నాం. వర్షాన్ని కూడా
ఓకే. ఇప్పుడు మీ పంట ఎట్లా పండుతుంది? బాగా మంచి బ్రహ్మాండంగా ఉందా?
మాది మంచిగానే ఉంటుంది సార్. ఎప్పుడన్నా మేము బ్రహ్మాండంగా ఉంది సార్.
మీరు బాగా కష్టపడి ఆల్రెడీ వీడియో.
మీరు కూడా వీడియో తీసుకోవచ్చు. మందు కూడా వేసినాం సార్, ఈరోజే మందు కూడా వేసినాం మేము.
ఓకే ఓకే. సో ఇప్పుడు మీ పొలం మాత్రం మీరు అమ్మటం లేదు, కానీ మీరు వ్యవసాయం చేస్తున్నారు, ప్లస్ డిపార్ట్మెంట్లో కూడా ట్రై చేస్తున్నారు.
మాది లేదు సార్, పక్కన అమ్మాయి ఉన్నాయి. ట్రై చేస్తున్నాం సార్. అట్లా రెండు విధాలుగా పోరాడుతున్నాం కానీ ఏదైనా ఒకటి సక్సెస్ కాపోవాలని చూస్తున్నాం సార్.
ఓకే. సో ఇప్పుడు ఈ పొలంలో మీకు ఆదాయం మంచిగా ఉందా?
మంచిగానే ఉంది సార్. మాకు పెట్టుబడి పోగా మాకు 50,000 లక్షల రూపాయలు మిగులుతాయి సార్.
ఇందులో ఇప్పుడు
మంచిగా టైం టు టైం చేసుకుంటే మనకు పెట్టుబడి పోంగా ఇప్పుడు మన మందు బస్తాలకు తెచ్చిన నారుకు వాటికి ఇట్లా కావాలి కదా సార్, స్ప్రేలకు కూడా అవన్నీ పోంగా ఒక 50,000 1 lakh దాకా మిగులుతాయి.
ఓకే
మనం చేసేదాన్ని బట్టి
ఓకే, 50,000 to 1 lakh మిగులుతాయి.
1 lakh మిగులుతాయి. మిగులుతాయి.
ఎన్ని రోజులకి ఇది?
ఇది 3 మంత్స్కి వస్తుంది సార్.
ఇది 3 మంత్సేనా?
3 మంత్స్. ఇప్పుడు వేసి 2 months, 3 మంత్స్కి అయితే పంట వస్తుంది.
పొగాకు only 3 months. Okay okay. So minimum 50 to 1 lakh 3 మంత్స్కి మీకు మిగులుతుంది.
మిగులుతాయి సార్.
అంటే అది సఫిషియంటా? ఇప్పుడు ఈ పొలం నుంచి వచ్చే ఇన్కమ్ అది సఫిషియంటేనా?
సఫిషియంటే సార్ మాకైతే, మంచిగా వచ్చినట్టే మాకు.
మంచిగా వచ్చినట్టేనా? ఓకే. ఇప్పుడు మరి మీ దగ్గర ఇక్కడ కొన్నోళ్ళు, సిటీ నుంచి వచ్చిన వాళ్ళు కొన్నోళ్ళు, వాళ్ళు ఏమైనా వ్యవసాయానికి అట్లా ఇచ్చారా?
వాళ్ళు చేయరు సార్, వాళ్ళు చేయించుకుంటారు. పత్తి వేస్తారు సార్ వాళ్ళు ఎక్కువ. ఈ పత్తి వేస్తారు, ఎందుకంటే పత్తికి తక్కువ తక్కువ ఖర్చులో ఎక్కువ అవుతుంది కదా సార్, ఎక్కువ ఆదాయం ఉంటుంది.
పత్తి వేస్తారు. ఓకే. ఓకే, దాంట్లో ఆదాయం ఎక్కువ ఉంటుందా?
దాన్ని ఒకసారి రెండుసార్లు మందు కొట్టి ఇచ్చి పెట్టేస్తే కాస్తుంది.
ఓకే
దీనికేమో ఇప్పుడు టైం టు టైం మనం గడ్డి పట్టకుండా మనం చూసుకొని చేసుకోవాలి.
okay okay okay. So very good Kotesh గారు, మీరు వ్యవసాయం చేస్తున్నారు, ప్లస్ డిపార్ట్మెంట్లో కూడా ట్రై చేస్తున్నారు. ఆల్రెడీ ఎగ్జామ్ రాసిండ్రు,
రాసిన సార్ మొన్న 5 మార్క్స్ అని పోయినది constable.
5 మార్క్స్తో పోయింది. నెక్స్ట్ ఎగ్జామ్లో మీరు కంపల్సరీ ప్రోగ్రెస్ తీసుకోవాలని చెప్పేసి మా ఛానల్ తరపున మీకు కంగ్రాచులేషన్స్ చెప్తున్నాము.
Okay sir,
మా విషెస్ మీ ద్వారా మీరు మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు మాకు. Thank you very much Kotesh గారు.
okay sir, thank you sir.
నమస్కారం.
ఇక మీరు చూస్తున్న వ్యవసాయ భూమి 1 ఎకరం 38 గుంటలు. ఈ భూమి వచ్చేసి నాగార్జున సాగర్ హైవే పెద్దవూర మండల్లో ఉంది. పూర్తిగా BT road bit, road facing వచ్చేసి సుమారు 140 ఫీట్లు ఉంటుంది. భూమి పూర్తిగా చదరపు పరిమాణంలో లేదు, వెనుక కొంత వెడల్పు ఎక్కువగా ఉంటుంది. ORR exit 12 outer ring road నుండి సైట్ వరకు పూర్తిగా సుమారు 124 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇది పూర్తిగా నల్లమట్టి నేల, ఎలాంటి జోన్ రెగ్యులేషన్స్ లేవు. అగ్రికల్చర్ జోన్గా పరిగణించవచ్చు. ఒక బోరు బావి ఉంది. క్రితం సంవత్సరం వరకు ఇందులో వరి పండించారు. ప్రస్తుతం ఇందులో ఎలాంటి పంట పండించడం లేదు. హద్దులు అన్నీ ఫిక్స్ చేసి ఉన్నవి. ఇది పూర్తిగా ఊరికి దగ్గరలో ఉన్న భూమి. వ్యవసాయ కార్యకలాపాలకు చాలా అనుకూలంగా ఉంటుంది. మరే ఇతర అవసరాలకు లేదా తదుపరి ఆదాయంతో కూడిన అమ్మకాలకు కూడా కొనుగోలు చేయవచ్చు. అన్ని విధాల భూమి మంచి మనుగడలో ఉంది. భూమి కొనేటప్పుడు భూమి యజమాని సమక్షంలో అన్ని హద్దులు డిజిటల్ సర్వే చేయించుకోవాలి. ఈ మధ్యకాలంలో డిజిటల్ సర్వే తప్పనిసరి అయిపోయింది. సర్వే రిపోర్ట్లు లేకుండా ఎలాంటి రిజిస్ట్రేషన్లు జరగట్లేదు. వీడియోలో చూస్తున్నట్టు భూమి అన్ని అవసరాలకు అనుకూలంగా ఉంటుంది. ఇలాంటి మరికొన్ని మంచి మంచి ప్రాపర్టీలు పైన I button లింక్లో ఇచ్చి ఉన్నాము. హైదరాబాద్ నుండి దూరంగా ఉంది కాబట్టి సైట్ విజిట్ ఛార్జెస్ ఖచ్చితంగా వర్తిస్తాయి. ఇక ధర విషయానికి వస్తే ధర ఎకరం 32 లక్షలు చెప్తున్నారు. పైన చెప్పిన ధర పూర్తిగా ఫిక్స్డ్ ప్రైస్ అని గమనించండి. ఆస్తి యజమాని ధర ఏమాత్రం తగ్గించబోమని కరాఖండిగా చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్నవారు పైన చెప్పిన ధరకు సదరు భూమి కొనుక్కునే ఇంట్రెస్ట్ ఉంటే దయచేసి మాకు కాల్ చేయండి. హైదరాబాద్ నుండి దూరంగా ఉంది కాబట్టి సైట్ విజిట్ ఛార్జెస్ ఖచ్చితంగా వర్తిస్తాయి.
మరిన్ని వివరాలకు వీడియోలోని డిస్క్రిప్షన్ పూర్తిగా చదవండి. ప్రాపర్టీ కానీ నచ్చితే ఫోన్ చేయండి లేదా మెసేజ్ చేయండి. సైట్ లొకేషన్ మరియు ఇతర పూర్తి వివరాల కోసం మా ఆఫీస్కి విచ్చేయండి. సో ఈ రోజుకి ఇంతే ఫ్రెండ్స్. మరి ఒక మంచి ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నేను Krishnamachari, Sritech property consultants, signing off. అందరికీ నమస్కారం. జై హింద్.